పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం సంబంధించి పార్వతీపురం నుండి కూనేరు వరకు 3 రాష్ట్రాలకు వెళ్ళే రహదారి అండి. ఈ రహదారి మార్గంలో కోటిపాం నాగావతి జంజావతి నది పైన కోటిపాం బ్రిడ్జి 1933లో ఇక్కడ నిర్మించారు. నేటికి 92 సంవత్సరాలు అవుతుంది. పూర్తిగా శిథిలావస్థ అయిపోయింది కదండి. అంటే ఒక లేయరు, అంటే 2 లేయర్లు ఉంటాయి. ఒక లేయర్ ఎంత భూమి వచ్చింది, ఇంకొక లేయర్ అయితే మొత్తం వర్షం పడితే మొత్తం లోనికి వెళ్ళిపోతుంది. అంటే ఈ అధికారులు ఎలాగున్నారంటే వస్తాను రోజు చూసి వెళ్ళిపోతారు తప్ప కనీసం పట్టించుకునే పరిస్థితి ఉంది. అక్కడ పారాదిలో మొత్తం మునిగిపోయిన తర్వాత ఓ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, జేసీ గారు వచ్చి పొలోమని చెప్పి కప్పారు. మరి అలాగైతే కానీ మీరు ఈ అధికారులకు రారా? మరి ఎంత అన్యాయమా? రోజుకి సుమారు వందలాది లారీలు ఈరోజు వరిస వెళ్తున్నాయి. మరి ఎంత ప్రధాన రోడ్డుని ఎంత నిర్లక్ష్యంగా అధికారులు ఊగించారని చెప్పి తెలియజేస్తాను. గతంలో ఎన్నోసార్లు ధర్నాలు, రాతరోకలు చేసి పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్లు ఇస్తే 10 కోట్ల 30 లక్షలకి ఎస్టిమేట్ చేసమన్నారు. ఎస్టిమేట్ చేసి 2 సంవత్సరాలు అవుతుంది. డబ్బులు వస్తాయో రావో తెలీదు. ఒకవేళ ఈ బ్రిడ్జి కానీ కూలిపోతే మరి అటు వరిస వెళ్ళడానికి రహదారి లేదు. కాబట్టి ఎంత ప్రధానత రహదారి పైన అధికారులకు చిత్తశుద్ధి లేదు, పాలకులకు చిత్తశుద్ధి లేదు. ఏంటంటే ఇదిగో అదిగో డబ్బులు వస్తాను, ఇదిగో ఖర్చు పెడతాను అని చెప్పి మాటలు తప్ప ఎక్కడా కూడా వంతెన పనులు ప్రారంభించలేదు. ఇప్పటికైనా పార్వతీపురం నుండి ఈ కూనేరు వరకు అర్థం దగ్గర, సోలపదం దగ్గర, ఈ కోటిపాం హై స్కూల్ దగ్గర మొత్తం గుమ్ములన్నీ అయిపోయినాయి. ఆ గుమ్ములు వేయడంతో పాటు మొత్తం అధికారులు చెప్పినా పట్టించుకునే పరిస్థితి ఉంది. వెంటనే పార్వతీపురం నుండి కూనేరు వరకు మరమ్మతు పనులు చేపట్టాలి. ఈ బ్రిడ్జి వెంటనే తక్షణమే ఈ బ్రిడ్జి మరమ్మతు పనులు చేపట్టి కొత్త బ్రిడ్జి నిర్మించి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఈ రోజు మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అటు పాలకులకి ఇటు రోడ్డు భవన శాఖ అధికారులకి తెలియజేస్తున్నాం.
కూర్చో.